జగమంతా శివస్వరూపమే అంటారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమని విశ్వసిస్తారు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని నమ్ముతారు. ఆయనే భోళాశంకరుడు, అభిషేక ప్రియుడు, నిర్మల హృదయుడు. శివ అంటే సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలొస్తాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగం రూపంలోనూ సింధు నాగరికత కాలంలోనే పూజలందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుణ్ణి రుద్రునిగా పిలుస్తారు. హిందూ మతంలో భక్తులు శివుడిని లింగ రూపంలో పూజిస్తారు. శివుడిని సూచించే ఒక పవిత్ర చిహ్నం ఈ లింగం. మరి అసలు ఈ లింగం గురించిన అసలైన అర్థమేంటో ఎంతమందికి తెలుసు? చాలామంది తెలీదనే చెప్తారు. మరి దానికి సంబంధించిన ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. శివలింగం లేదా లింగం హిందూ మతంలో శివుణ్ణి సూచించే చిహ్నం. అత్యంత శక్తివంతమైన దేవతగా శివుడి గౌరవార్థం ఎన్నో దేవాలయాలు నిర్మించారు రాజులు, పండితులు. ఇందులో శివలింగం ఉంది. ఇది ప్రపంచంలోని అన్ని శక్తులను సూచిస్తుంది. ప్రకృతిలో ఉత్పాదక శక్తిని సూచించే లింగానికి శివుడు ప్రాతినిధ్యం వహిస్తాడని నమ్మకం. సంస్కృతంలో లింగం అంటే గుర్తు లేదా ఒక సంకేతం అని సూచిస్తుంది. శివలింగం శివునికి చిహ్నంగా భావిస్తారు. నిరాకారుడైన సర్వశక్తిమంతుడైన భగవంతుడిని గుర్తు చేసే ప్రత్యేక చిహ్నం. ప్రాచీన హిందూ గ్రంథం లింగ పురాణం లింగానికి వాసన, రుచి మొదలైన వాటితో సంబంధం లేకుండా ప్రకృతి అని పిలుస్తారు. పూర్వం శివుడిని విగ్రహ రూపంలోనే పూజించేవారు. కానీ ఆ పరమాత్మని లింగ రూపంలో పూజించడానికి వరాహ పురాణంలో ఒక చరిత్ర ఉంది. అది ఏంటంటే, వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన ఈ కథలో భృగు మహర్షి శాపఘట్టంలో భృగు మహర్షి శివుడి దగ్గరకు వస్తాడు. కానీ శివుడు తాండవం చేస్తూ మహర్షిని అస్సలు పట్టించుకోడు. దాంతో కోపోద్రిక్తుడైన మహర్షి నేటి నుండి నీ శివలింగానికే కాని నీ విగ్రహానికి పూజలుండవు అని శపిస్తాడు. అప్పటి నుండి శివుడిని లింగ రూపంలో కొలుస్తున్నారు. అంటే అంతకుముందు విగ్రహానికి పూజలుండేవని తెలుస్తోంది. ఈ శాపం కారణంగానే శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మొదలైందని చెప్తారు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని. లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. ఇకపోతే శివుడికి రూపం కూడా ఉండడం వల్ల ఆయన నిరాకారుడు, సాకారుడు కూడా. ఈశ్వరుడు నిరాకారుడు కాబట్టి నిరాకారమైన లింగం మందు పూజించబడుతున్నాడు. మహాశివరాత్రి పర్వదినాన అర్ధరాత్రి లింగోద్భవ కాల పూజ పరమశివుణ్ణి కొలిచేందుకు మంచి సమయం.
ఈ లింగోద్భవం గురించి స్కంద పురాణంలో వివరణ కూడా ఉంది. మహాప్రళయం తరువాత సృష్టి స్థితికారకులైన బ్రహ్మ విష్ణువు మధ్య ఎవరు గొప్పో తేల్చుకోవాలన్న పోటీ వచ్చి అది సంగ్రామానికి దారితీసింది. ఒకరిపై ఒకరు భీకర అస్త్రాలను ప్రయోగించుకునే వేళ మరో ప్రళయాన్ని నివారించేందుకు లయకారకుడు రంగంలోకి దిగి ఆద్యంతాలు తెలియని మహాగ్ని స్తంభం రూపంలో అవతరించి దర్శనమిచ్చాడు. ఇది జరిగింది మాఘ బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి. ఇదే లింగోద్భవ కాలం. ఇక ఈ శివలింగ అవతారం మొదలును తెలుసుకునేందుకు విష్ణువు వరాహ రూపంలో, ముగింపును చూసేందుకు బ్రహ్మ హంస రూపంలో వెళ్లి తమ లక్ష్యాన్ని చేరలేక తిరిగి వచ్చి శివుడినే శరణు కోరగా తన నిజ రూపంతో వారికి దర్శనమిచ్చి వారిలో నెలకొన్న అహంకారాన్ని రూపుమాపాడు. శివుడు తొలిసారిగా లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయం కాబట్టి లింగోద్భవ కాలం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అందుకే రాత్రి పదకొండు గంటల వేళ మొదలయ్యే లింగోద్భవ కాల పూజలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి పరమశివుడి కృపకు పాత్రులవుతుంటారు. ఇక శివుడు లయకారకుడు. ఆయన తన మూడో కన్ను తెరిస్తే సృష్టి అంతమవుతుంది అని కూడా అంటారు. అంతటి శక్తి ఉన్న పరమశివుణ్ణి నేరుగా దర్శించుకోకూడదు. దర్శించుకుంటే అరిష్టం కలుగుతుంది. అందుకే ముందుగా ఆలయం ఎదురుగా ఉండే నంది కొమ్ముల నుంచి చూస్తూ దర్శించుకోవాలి. ఇక నంది కొమ్ముల నుంచి దర్శించుకునేటప్పుడు చేత్తో నంది వీపును నిమరాలి. ఆ తర్వాత కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రం, పేరు, కోరిక చెప్పడం మంచిది. ఆ తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య నుంచి ఎవ్వరూ వెళ్లకూడదు. అందుకనే నంది కొమ్ముల మధ్య నుంచి శివదర్శనం చేసుకోవాలి. ఇలా శివలింగాన్ని దర్శించుకున్నట్టయితే భక్తులకు కైలాస ప్రాప్తి కూడా కలుగుతుందట. మరో జన్మ కూడా ఉండదని పురాణాలు చెబుతున్నాయి. శివలింగాలు ఐదు రకాలుగా ఉంటాయి. తనంతట తాను అవతరించినది స్వయంభూలింగం, ధ్యానపూర్వకమైనది బిందులింగం, మంత్రపూర్వకమైనది ప్రతిష్ఠాలింగం, నాలుగవది చరలింగం, ఐదవది శివుని విగ్రహమైన గురులింగం. ఒకటి నుంచి ఐదు ముఖాలు గల శివలింగాలు సర్వసమం అంటారు. ముఖలింగాలను మనం అరుదుగానే చూస్తుంటాం. ఏకముఖలింగం, ద్విముఖలింగం మరియు త్రిముఖలింగం, చతుర్ముఖలింగం, పంచముఖలింగం, షణ్ముఖలింగం అంటూ ముఖలింగాలను చూడొచ్చు. ఈ ముఖలింగాలను పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు, శివ సాయుధ్యం లభిస్తుందని తెలుస్తోంది. మహాదేవుడిని దేవాధిదేవుడు అని కూడా అంటారు. శివుడే సత్యమని, శివుడు ఆది అనంతమైన దేవుడని మనందరికీ తెలుసు. శివుడికి ఎటువంటి రూపం లేదా ఆకారం లేదు. శివుడు ప్రతి చోట ఉన్నాడు. ఈ విశ్వంలోని ప్రతి కణంలో శివుడుంటాడు. అందుచేత నిరాకారమైన శివుని శివలింగ రూపంలో పూజిస్తారు. కానీ మన హిందూ సోదరులు సోదరీమణుల్లో చాలామందికి శివలింగం యొక్క అసలు అర్థం తెలియదు. కొంతమంది అజ్ఞానులు శివలింగాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఎగతాళి చేస్తారు. కానీ చదువుకున్న వాళ్ళంతా శివలింగం యొక్క నిజమైన అర్థాన్ని గ్రహించి శివుణ్ణి పూజించాలి. చాలామంది శివలింగాన్ని పూజిస్తారు, కానీ శివలింగానికి అర్థం తెలియదు. తెలుసుకునే అవకాశం ఇప్పటి వరకు కలగలేదు.
కానీ ఈ వీడియోలో ఈ అంశం గురించి మీకు ఒక చాలా సమాచారం ఇచ్చాము. సింధులోయ నాగరికత యొక్క తవ్వకాలలో కాల్చిన మట్టి శివలింగాలు, మొట్టమొదటి శివలింగ ఆరాధనకు సంబంధించిన ఎన్నో ఆధారాలు శాస్త్రవేత్తలు కనిపెట్టారు. క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల నుండి రెండు వేల మూడు వందల వరకు శివలింగాన్ని పూజించినట్టు వెల్లడైంది. క్రిస్టోఫర్ జాన్ శివపురాణంలో శివలింగం యొక్క మూలం అగ్నిస్తంభంగా వర్ణించబడింది. ఇది కాకుండా మహాభారతంలోని ద్వాపర యుగం ముగింపులో శివుడు తన భక్తులతో రాబోయే కలియుగంలో తాను ఏ ప్రత్యేక రూపంలో కనిపించనని అంటాడు. దానికి బదులుగా తన భక్తులకు ఎల్లప్పుడూ నిరాకారుడిగా సర్వవ్యాప్తి చేస్తానని చెప్తాడు. చెప్పినట్టుగానే శివుడు నిరాకారుడిగా భోళాశంకరుడిగా తన భక్తులకు కనిపిస్తాడు. మన మహర్షులు లక్షల సంవత్సరాల క్రితం శివలింగాన్ని సృష్టించి ప్రపంచానికి అందించినప్పుడు వారి ఆవిష్కరణ నిజంగా అద్భుతమని చెప్పాలి. వాస్తవానికి ఇది మొత్తం విశ్వం, శక్తి, పదార్థం, మానవత్వం, జీవితం, మూలం, పెరుగుదలకు సూచికగా ఉంటుంది. ఇది మాత్రమే కాదు, శివలింగం నుండి మన మానవ జీవితం యొక్క ఉత్థాన పతనాల గురించి కూడా తెలుసుకుంటాము. శాస్త్రాల ప్రకారం శివలింగం అంటే అనంతం. అనంతం అంటే ముగింపు లేదా ప్రారంభం లేనిది. అందుకే మనం లింగం అనే పదాన్ని తప్పుడు అర్థంలో అస్సలు వాడకూడదు. ఆ పదాన్ని దైవంగా, పవిత్రంగా భావించాలి. అలాంటి భావనలకు దూరంగా ఉండాలి. శివలింగంలో మూడు భాగాలుంటాయి. బ్రహ్మ భాగం భూమిలో, విష్ణు భాగం పీఠంలో, శివభాగం మనకు కనిపించే పూజా భాగంగా ఉంటుంది. ఇక లింగ రూపం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు శివుడి నుదుటిపై, ఒంటిపై ఉండే చితాభస్మానికి సంబంధించి శివపురాణంలో ఆసక్తికర కథనం గురించి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ఒక ఋషి కఠిన తపస్సు కారణంగా శక్తివంతుడవుతాడు. ఆ ఋషి కేవలం ఆకులు, పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకునే ఋషి. ఆ ఋషి పేరు ప్రణాద్. తన తపస్సు కారణంగా అడవిలోని సమస్త జీవరాశులను నియంత్రించే శక్తిని వరంగా పొందుతాడు. ఒక సందర్భంలో తన గుడిసెకు మరమ్మతుల కోసమని దుంగలను కోస్తుండగా అనుకోకుండా తన చేతి వేలికి గాయమై రక్తానికి బదులు ఒక మొక్కకు సంబంధించిన రసం కారుతుంటుంది. దీంతో తన శరీరమంతా రక్తానికి బదులు చెట్ల రసంతో నిండిపోయిందని అర్థం చేసుకుని తన మీద తనకు గొప్ప అనే భావం పెరిగి ప్రపంచంలోనే తానే పవిత్రమైన వ్యక్తినని నమ్ముతాడు. ఆ ఋషిని గమనించిన శివుడు అతని వద్దకు మారువేషంలో వెళ్ళి ఎందుకంత సంతోషంగా ఉన్నావని అడుగుతాడు. అతను చెప్పింది విన్నాక మొక్కలు చెట్లు కూడా కాలిపోయాక చివరకు మిగిలేది బూడిదేనని అంటాడు మారువేషంలో ఉన్న శివుడు. ఆ వెంటనే తన చేతి వేలిని కోసుకుని చూపిస్తాడు. అక్కడ రక్తానికి బదులు బూడిద వస్తుంది. అప్పుడు ఆ ఋషికి అర్థమవుతుంది తన ఎదుట ఉన్నది భగవంతుడు అని. ఇక తన తప్పు తెలుసుకుని శివుణ్ణి క్షమాపణ కోరతాడు ఆ ఋషి. ఇక అప్పటి నుంచి శివుడు తన ఒంటిపై బూడిదతోనే దర్శనమిస్తాడు. బాహ్య సౌందర్యం ఎప్పటికైనా బూడిద కావాల్సిందే అని శివుడు చెప్పిన అర్థం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.